Welcome to next ekkadiki saai kiran YouTube channel. ఇప్పుడు నేను Manyamkonda temple వెళ్తున్నా. టైం వచ్చేసి సెవెన్ అయింది. యాక్చువల్లీ మధ్యాహ్నం ట్రైన్ ఎక్కుదాం అనుకున్నాం కాచిగూడలో అని, మిస్ అయిపోయింది. చెంగల్పట్టు ఎక్కేసి mahabubnagar దిగినాం. ఇక బయటికి పోయి కనుక్కుంటాం ఇక్కడి నుంచి ఎలా పోవాలనేది చూస్తా. నైట్ ఏమైనా మంచి విజువల్స్ ఉంటే చూపిస్తా, లేదంటే నైట్ అక్కడ నిద్రపోయి మార్నింగ్ దర్శనం చేసుకొని మిగతా మంచి మంచి విజువల్స్ ఏమైనా ఉంటే మీకు చూపించి అక్కడ టెంపుల్ విశేషాలు మీకు చెప్తా. అదే విషయం. వీడియోని మాత్రం లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు కరెక్ట్గా మనం Manyamkonda temple దగ్గర ఉన్నాము. ముఖద్వారం ఇది. ఇదిగోండి, ఓం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామియే నమః. ఇప్పుడు మనం ముందుకు వెళ్తా వెళ్తా మిగతా విశేషాలు తెలుసుకుందాం, చూద్దాం. టైం అయితే ఎనిమిది అవుతుంది. ప్రజెంట్ ఇక్కడ ఆటోలు ఉన్నాయి కానీ ఎవరు లేరు. చూద్దాం ఎంత దూరం ఉందో, నడుచుకుంటున్నాను. నేను కూడా ఈ టెంపుల్ ఫస్ట్ టైం, ఎన్నో సంవత్సరాల నుంచి అనుకుంటున్నా ఈ టెంపుల్ రావాలని, ఎన్నో సంవత్సరాల నుంచి. ఎందుకంటే నేను సికింద్రాబాద్ నుంచి కర్నూలుకి రెగ్యులర్ వెళ్తూ ఉంటా, వారానికి ఒకసారి ట్రైన్కి ఖచ్చితంగా వెళ్తుంటా. నేను ఎప్పుడూ అనుకుంటా ఈ టెంపుల్ చూడాలని. దాదాపు ఇరవై సంవత్సరాలు అయింది అనుకోబట్టి అది ఇప్పుడు కుదిరింది. చూద్దాం. నాకు కూడా ఈ టెంపుల్ గురించి పూర్తి విశేషాలు తెలుసుకొని మిగతావి. ఎందుకంటే ఆటోలు అయితే ఏం లేవు, ఇప్పుడు మేము నడుచుకుంటూ వెళ్తున్నాం. మరి ఎన్ని కిలోమీటర్లు ఉందో తెలియదు, చూద్దాం అందాజులో. కానీ నైట్ వచ్చినాం కాబట్టి ఒకసారి చూడ. ఇదిగోండి, ఈ బటర్ఫ్లై లైట్లు చాలా బాగున్నాయి. కాకపోతే కొండ మీదకి ఎక్కిన తర్వాత చిన్న సర్ప్రైజ్ చూపిస్తా, ఎందుకంటే ఇప్పుడు బస్సులో వచ్చేటప్పుడు చూసిన కొండ మీద వాటిని ఏమంటారు, లావా, లావానా కాదు కదా, ఆ కొండ మీద నిప్పులు వస్తుంటాయి. కొండ మీద మాత్రం నిప్పులు వస్తున్నాయి. చూద్దాం, దగ్గరికి వెళ్ళి ఛాన్స్ ఉంటే వీడియో తీస్తా, చూపిస్తా. నేను ఫస్ట్ దీపాలు అనుకున్నామని, కానీ దీపాలు కాదు, కొండ మీద అక్కడక్కడక్కడ నిప్పు కణికలు కనిపిస్తున్నాయి, మీకు చూపిస్తుంది.
ఇదిగోండి మేము నడుస్తూనే ఉన్నాం. దాదాపు ఒక అరగంట అయిపోయింది, అరగంట పైన అయిపోయింది. ఒక్కరు లేరు ఇక్కడ. మేము ఏదో ఆటోలు ఉంటే ఏమో ఉంటాయి అనుకున్నాం కానీ ఆటోలు ఏం లేవు. చూడండి ఫుల్ చీకటి. ఈ లైట్లు ఉన్నాయి కాబట్టి కొద్దిగా అంత ఇంత ధైర్యంగా వెళ్ళాల్స్తున్నాం, ఎందుకంటే ఎప్పుడు రాలేదు రూట్లో మేము. ఇదిగోండి మొత్తం కొండ అడవి. అది పొద్దున మాత్రం చూస్తే మాత్రం తెలుస్తుండొచ్చు. మన్యంకొండ దేవస్థానం జీరో పాయింట్ ట్వంటీ కిలోమీటర్స్ అంటే ఏంది ఇది అర్థం కాలే. మన్యంకొండ దేవస్థానం జీరో పాయింట్ ట్వంటీ కేఎం అంట. రాత్రిపూట నడిస్తే భయం అవుతుంది, అంటే కొండ ప్రాంతం కదా, అట్లా ఐడియా లేదు. ఐడియా ఉంటే టెన్షన్ లేకుండా పోతాం. చూద్దాం. జీరో పాయింట్ టూ జీరో అంట. జీరో పాయింట్ టూ అంటే ఏమో ఏమో చూద్దాం. ఎక్కడ నుండి ఏమొస్తుందని అదొక చిన్న టెన్షన్ అంతే, ఎందుకంటే చీకట్లో ఏం కనిపించట్లేదు అసలు. అది విషయం. ఇదిగోండి మనమైతే ఇప్పుడు టెంపుల్ ముఖద్వారం దగ్గర ఉన్నాం. కాకపోతే టైం చాలా ఓవర్ అయిపోయింది. మార్నింగ్ మనం క్లియర్గా చూద్దాం. ఇదిగోండి నైట్ కొద్దిగా రిస్క్.
అది ఉరికినట్టు అనిపిస్తావా?
అవి గబ్బిలాలు,
లేదా?
టెన్షన్ ఉంది బాగానే. వామ్మో. ఇదిగోండి మేము రాంగ్ టైంలో వచ్చినట్టున్నాం, ఎందుకంటే నైట్ క్రౌడ్ ఉంటుంది అనుకున్నాం, ఎవరు లేరు.
నైట్ కదా, ఒక్కరు లేరు. టెన్షన్ అయితే అవుతుంది కానీ భయం, ఎందుకంటే కొండలు కొండరాలు కదా, ఇంతవరకు నేను రాలేదు టెంపుల్కి ఎప్పుడు. సరైన ఇన్ఫర్మేషన్ తీసుకోకుండా వచ్చేసిన అనమాట. ఇది చూడండి ఒకసారి, అదే వావ్, పైన కొండ చూడ, అది చూడండి ఒకసారి. ఎందుకంటే నేను ఏం తెలుసుకోకుండా వచ్చిన ఈ టెంపుల్కి. అట్లా చీకటి కొండరాయి కదా, భయం అవుతుంటుంది కొద్దిగా. చీకటి ఎవరు లేకపోతే భయం ఎక్కువ అయిపోతుంది. అసలు ఏం కనిపిస్తలేదు. కనీసం దేవుని పాటలు లాంటివి ఉంటే ధైర్యంగా వెళ్ళిపోవచ్చు. వామ్మో, ఇంకెంత దూరం వెళ్ళయ్యా స్వామి.
వాడి వాళ్ళు
అమ్మో,
అట్లా పైకి తిరిగా
ఆటో అన్న మాట అదో అట్లెక్కి అటు వెళ్ళాలి. ఏమో సౌండ్ వస్తుంది.
నీళ్ళ సప్పుడు కింద
ఆహా,
నేను సప్పుడు లేనందుకు నీళ్ళ సప్పుడు వస్తుంది. ఇదే ధైర్యం.
అమ్మో, వీడు అది కూడా ఉందో, భయం అవుతుంది.
లోయ
మెయిన్ భయం ఏంటంటే పుల్లులు ఏమైనా ఉంటాయేమో అదొకటి. ఉండవు కదా
ఉండే పబ్లిక్ తిరుగుతారు కదా,
ఏడా, మా ఇద్దరమే తిరుగుతున్నాం పబ్లిక్ కాదు.
మామూలు మనుషులు తిరిగే ఏరియా కదా, పులులు ఉన్నాయి కానీ ఇవి కోతులు అవి ఇవి.
దేవుడా, సరైన ఇన్ఫర్మేషన్ తీసుకొని రావాలి ఎక్కడికైనా వస్తే. పొద్దున్నే పొద్దున్నే తొందర లేచి మంచి వీడియో తీద్దాం. వావ్, అమ్మో సెలేరు, చిన్న జలపాతం ఉంది.
అదే నీళ్ళ సపోర్ట్.
ఓకే, ఇదిగోండి, మీరు నమ్ముతారో నమ్మరు తెలియదు కానీ చాలా టెన్షన్ అయిపోయింది. ఎందుకంటే మీకు మార్నింగ్ చూపిస్తా అంటే గుడి దగ్గర భయం ఉండదు, కానీ ఈ ప్లేస్ అట్లా ఉంది నైట్. ఎందుకంటే నాకు ఐడియా లేని ప్లేస్ ఇది. ఇక్కడ చూడండి, కొంచెం చెట్లు, కొండరాళ్ళు, కనీసం అక్కడొకరు అక్కడొకరు కనిపించినా, కారు బైక్ కనిపించినా ధైర్యం ఉండేది. అరే ఏది కనిపించినా భయం అయిపోతుంది. ఆ లైటింగ్ బాగుంది. మనం నిప్పులు చూసినాం ఎక్కడ అది. ఓకే,
అప్పుడే సపోర్ట్ బంద్ అయింది మళ్ళా.
వామ్మో ఇది ఇంకా భయంకరంగా ఉంది. ఇక్కడ చూడు,
ఇట్లా డైరెక్ట్ ఇస్తుంటే బాగుండే, అక్కడి నుంచి మళ్ళీ దింపుతున్నాడు దీన్ని.
లే కనీసం స్పీకర్లోనే పెట్టుంటే అక్కడక్కడ భయం ఉండేది కదా.
వీడియో రన్నింగ్ రన్నింగ్ అవుతుందా వీడియో?
ప్లేస్ చూడు ఎట్లుంది అసలు, ఏం కనిపిస్తలేదు.
అక్కడి నుంచి ఇక్కడ
అదే కదా, వావ్. కానీ మార్నింగ్ మనకు మంచి వ్యూ తీయచ్చు. సూపర్. ఓ చాలా పైకి వెళ్ళాలి ఇంకా. ఓ వా, మల్లె పువ్వుల వాసన వస్తుందిరా,
గుడి గంటల సపోర్ట్.
పువ్వుల వాసన వస్తుంది బాగా. అమ్మో ఏంది ఇది, నువ్వేం సౌండ్ చేస్తావు? ఈ రూట్ ఎంత డేంజర్ ఉంది. ఈ చెట్టు పువ్వులా. ఇదిగోండి, మామూలుగా అయితే నేను క్రౌడ్ ఉంటుంది అనుకుని వచ్చిన, దాదాపు ఈ కొండ భయపెట్టేసింది బాగా. ఎందుకంటే మీకు మార్నింగ్ చూపిస్తా అంతా. అదిగోండి టెంపుల్ ఏమో అక్కడ ఉంది, మేము ఎక్కడి నుంచో నడుచుకుని వచ్చినాం. అదిగో అక్కడ చూడు కుందేలు ఎంత పెద్ద.
చూసినాను
సురికింది.
సేఫ్. అసలు మనకు ఐడియా లేదు ఇక్కడ ఏంది అనేది. ఓకే చూద్దాం ముందు ముందు. ఇదైతే మంచి వీడియో తీసుకోవాల్సిన ప్లేసే. చూద్దాం ముందరికి
కోతులు ఉండొచ్చు నాకు తెలిసి ఈడ మెట్ల మీద.
చూద్దాం.
సప్పుడు వస్తుంది కదా.
ఇదిగోండి, చాలా భయపడుకుంటా భయపడుకుంటా దారిలో సారీ అక్కడి నుంచి కింద నుంచి పైకి వచ్చినాం. మొత్తానికి మేము అతి పురాతనమైన గుడికి వచ్చేసినాం. ఇది ఇప్పటిది కాదండి, దీని చరిత్రను తెలుసుకొని పొద్దున మొత్తం చెప్తాను. మెట్ల మీద ఎక్కేసి వెళ్దాం. కాకపోతే ఏంటంటే కొద్దిగా టెన్షన్ అంతే, ఏముంటాయి ఏం లేవని. ఇదిగోండి, ఇప్పుడు మనం మెట్ల మార్గం నుంచి టెంపుల్కి వెళ్ళిపోదామండి. ఇది మార్నింగ్ పూట వచ్చింటే బాగుండు, సారీ రాంగ్ టైం ఇది మాది, అది విషయం. ఇదిగోండి, రోడ్డు మీద ఎక్కేది బెస్ట్, కానీ భయం అవుతుంది రోడ్డు మీద.
ఎక్కేదో బెస్ట్ ఉన్నట్టుంది.
ఇదిగోండి, మేము మెట్లతో నుంచి తప్పదు ఇంకా ఇంకా మెట్ల మీద వెళ్తున్నామండి.
ఇది అలసిపోతాం ఇంకనే.
మెట్ల మార్గం ఎంచుకున్నాం మేము, ఎందుకంటే రోడ్డు మీద వెళ్తూ ఉంటే భయం అయిపోతుంది. గుడి దగ్గరే కానీ తెలియదు కదా. ఆటో ఇప్పుడు వస్తుంది, మా దరిద్రం కాకపోతే.
ఆ రోడ్ అనే అంత పైకి ఎక్కగలిగిన ఇది చూడు.
అవును కదా, ఇంత మెట్లకే అది చూడండి, మా అంటే ఒక ముప్పై మెట్లు ఎక్కింటాం, అప్పుడే ఆయాసం డాట్ కామ్ వచ్చేసింది. కానీ ఏదేమైనా ఓ సారీ, మన ఎందుకులే కానీ అది ఆటో అతను ఉంటాడు ఉంటాడు
అటు వస్తుంది. మళ్ళీ ఆడుకోతే మనం కింది దిగితే ఆడ వెళ్ళిపోతుంది.
ఆడ వెళ్ళిపోతాడు. ఏదేమైనా ఇలాంటి పురాతనమైన మెట్ల మీద పోవడం, నడవడం సూపర్ ఎక్స్పీరియన్సే. కాకపోతే కొంచెం చూసుకుంటూ వెళ్ళాలి బాబు, ఎందుకంటే హోల్స్ ఉన్నాయి, ఇంత లోపల హోల్స్ ఉన్నాయి వేడికి. సంథింగ్ సంథింగ్ డాట్ కామ్లో వస్తుంటాయి, చూసుకోవాలి. వామ్మో, ఇదేంది అనేది,
ఇంకా డేంజర్ ఉన్నట్టుంది.
దీనికా రోడ్డునే కదా.
అదే
సరే పద, అంతా దేవుని మీద భారం.
లైట్ కూడా లేదు.
అవును కదా,
అట్లా వచ్చింది బైక్.
నాకు కింద ఉంటే బాగుండు, పైన ఉన్నాయి లైట్.
గుహ ఏమో.
దేవుడు ఉన్నాడు. ఇదిగోండి, నాకు తెలిసినంత వరకు చెప్తాను. ఇక్కడ అప్పట్లో మునీశ్వరు ఉండేవాళ్ళంట. రూటే బెస్ట్ అబ్బా. మునీశ్వరులు మునులు తపస్సు చేసుకునేవారంట ఇక్కడ. యాక్చువల్లీ ఈ మన్యంకొండకు మునులకొండ అని పేరుంది. అది డీటెయిల్గా నేను మీకు మార్నింగ్ చెప్తానండి. అలసట వస్తుంది, చెప్పినా కూడా సెట్ అవ్వదు, అదే విషయం. ఓం నమో వెంకటేశాయ నమః. ఇదిగోండి, మొత్తానికైతే అటు చేసి ఇటు చేసి గుడి దాకైతే చేసినాం మేము. ఇదిగోండి, మొత్తానికి ఎన్నో టెన్షన్లతో భయపడుకుంటూ పైకి ఎక్కినాం. కోతి చూపిస్తా చూడండి, పడుకుంది అది. అక్కడ చూడండి ఎట్లా వస్తుంది. వద్దు, ఎక్కువసేపు వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఉదయం ఆరున్నర నుండి పన్నెండున్నర వరకు, మధ్యాహ్నం రెండు నుంచి ఎనిమిది వరకు అనమాట. ఓకే సార్, మేము ఇప్పుడు Manyamkonda temple దగ్గరికి వచ్చినాం కదా, నైట్ ఇక్కడ నిద్రపోతాం. ఇక్కడ నేను వచ్చేసి గుండాన్ని చూపిస్తాను మీకు. ఇది చూడండి ఎంత అద్భుతంగా ఉంది చూడడానికి. ఇది ఇక్కడ స్వామివారి పాదాలు ఉన్నాయంట. ఇక్కడ ఒక విచిత్రం ఏంటంటే, విచిత్రం కాదు కానీ చూడడానికి ఒక చాలా బాగా అనిపించింది. అక్కడ చూడండి, అక్కడ మీకు అందమైన పెయింటింగ్ కనిపిస్తుంది. ఇక్కడ వాటర్ ఉన్నాయి కదా, వాటర్లో మీకు దేవుడు కనిపిస్తున్నాడా? ఓకే, ఇప్పుడు చూడండి, ఆ దేవుడి పెయింటింగ్ మీద ఈ వాటర్ రిఫ్లెక్ట్ ఎలా అవుతుంది చూడండి.
ఓకేనా? సూపర్ కదా. ఇదిగోండి నీళ్ళల్లో దేవుడి పెయింటింగు, పెయింటింగ్ మీద నీళ్ళు అవి రిఫ్లెక్ట్. సూపర్ కదా, ఎక్సలెంట్ అనిపించింది. నేను కూడా సడన్గా చూసి మంచిగా అనిపించింది. అదే విషయం. ఇక మిగతా విశేషాలన్నీ పొద్దున్న చూద్దామండి, ఎందుకంటే చాలా భయమైంది నడుచుకుంటూ వచ్చారు కదా, ఏముండవు కానీ మామూలుగా అయితే భయపడతాం కదా, అదే విషయం. అప్పటి వరకు వీడియోని లైక్ చేయండి, ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఎట్లాగో శ్రీరామనవమి ఉంది, మార్నింగ్ మార్నింగ్ మేము దర్శనం చేసుకుంటాం. జై శ్రీరామ్. ఇదిగోండి మార్నింగ్ నేను మొత్తం క్లియర్గా చూపిస్తా వీడియో. టెంపుల్ అయితే నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేసింది, అది విషయం. ఇదిగోండి ఎక్కడో బయట వండుకున్న మమ్మల్ని పిలిచి పిలిచి మరీ భోజనం పెట్టారు గుడిలో. అసలు మాటలు రావట్లేదు అసలు, చాలా. చూడండి గుడి ఎంత పురాతనమైనది. మొత్తం పైకప్పు కూడా మొత్తం రాళ్ళు, గండరాళ్ళు అంటారు కదా అవి ఇవి. స్తంభాలు చూడండి ఒకసారి, మొత్తం ఒక గోడలు తప్పించి. ఓకే, ఇది కూడా మన స్టాండర్డ్ని. పైన ఇది మాత్రం ఎక్స్ట్రాడినరీ ఇది, అదే విషయం. మాకైతే పిలిచి మరీ భోజనం పెట్టాను. ఇక్కడ అన్నం, పప్పు, భక్షాలు అన్నీ ఉన్నాయి. అది విషయం. నిజంగా అండి, నిజంగా అద్భుతం ఇది. ఎందుకంటే ఎక్కడో మేము కింద అటు సైడ్ పోయి వండుకున్న వాళ్ళని ఒక ముసలాయన వచ్చి ప్రసాదం పెడుతున్నాం రండి తిందురు అన్నారు. ప్రసాదం తిందామని వచ్చినాము. ప్రసాదము కేసరిబాత్ సూపర్ ఉండింది. తినే లోపల ఇంకొక ఆయన వచ్చి అన్న అన్నం తినండి అన్నాడు. అంటే సరే అన్నాను. మళ్ళీ ఆకలి చంపుతుంది, ఇక్కడ ఏం లేవు. అయితే పేపర్ ప్లేట్లు లేవనంటే మన కోసం ఆయన లోపలికి వెళ్ళి పేపర్ ప్లేట్ తీసుకొచ్చి లోపల వాళ్ళ రూమ్లో కూర్చోబెట్టి అన్నం, పప్పు, సాంబార్, పెరుగు కూడా ఉంది, భక్షాలు ఉన్నాయి, పచ్చడి ఉంది, అవన్నీ వేసినారండి. నిజంగా దేవుడు ఎప్పటికైనా సరే మన వెంబడి ఉంటాడండి. ఓం నమో వెంకటేశాయ నమః. నేను ఇప్పటికే షాక్లోనే ఉన్నా, ఎందుకంటే ఈ రాత్రిపూట హోటల్లోనే దొరకదు అంటే గుడిలో మాకు అన్నం దొరికింది, అది గొప్ప విషయం. అది అది ఇదిగోండి, ఇంతకుముందు నేను మీకు చెప్పినా కదా అగ్ని అని, అదే అగ్గి వస్తుంది కొండరాళ్ళ నుండి. ఇదిగోండి ఇక్కడే ఉండే, అది ఇక్కడే నుండే. కాకపోతే ఏంటంటే వెళ్ళలేము, ట్రై చేసిన ఆడదాకా వచ్చి. ఇది మొత్తం కొండరాయి అనమాట, మీకు కనిపించేది ఇది. అది విషయం. మీకు ఇక్కడ ఒక్క సెకండ్ ఆగండి. ఇదిగోండి, ఇంతకుముందు చెప్పినా కదా అగ్ని రాళ్ళ నుంచి నిప్పులు వస్తున్నాయని, క్లియర్గా కనిపిస్తుందా మీకు? ఇదిగోండి, ఇది ఎవరో పెట్టిన మంట అనుకున్నా కానీ కాదంట, అది కొండలో వస్తూనే ఉంటుందంట అట్లా రోజు. ఇప్పుడు మీకు క్లియర్గా కనిపిస్తుందా? ఓకే, ఇదిగోండి మనం వచ్చిన టెంపుల్, మనం అటు సైడ్ నుంచి వచ్చిన దారి, మీకు ఇక్కడ కనిపిస్తున్న నిప్పు కణికలు. ఇది శ్రీవారి నామాలు. మనం ముందరికి వెళ్ళే ఛాన్స్ లేదనమాట, ఎవరు మళ్ళీ మనం అంటారేమని పోవట్లేను. చూడండి ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఓకే, కొద్ది కిందికి వెళ్ళలేము. ఓకేనా?